రైళ్లను ఉద్దేశపూర్వకంగా పట్టాలు తప్పించిన సంఘటనలు ఇటీవలే మన దేశంలో చాలా వెలుగు చూశాయి. అయితే రైళ్లను పట్టాలు తప్పించటం ఎలా అన్న విషయాన్ని ప్రత్యేకంగా కొన్ని మదరసాల్లో నేర్పిస్తున్నారు. ఆ కుట్రకు సంబంధించిన విషయాలు ఎన్ఐఏ ఉత్తరప్రదేశ్ ఏటీఎస్ దర్యాప్తులో వెల్లడయ్యాయి. యూపీలోని ఝాన్సీ, కాన్పూర్ నగరాల్లో కొన్ని మదరాసాల్లో ఈ శిక్షణ ఇస్తున్నట్లు దర్యాప్తులో గుర్తించారు. దర్యాప్తు వివరాల ప్రకారం మదరాసాల్లో విద్యార్థులను రాడికలైజ్ చేస్తున్నారు. రైళ్లు పట్టాలు తప్పేలా చేయాలని వారిని పురిగొల్పుతున్నారు. అంతేకాదు, రైళ్లు పట్టాలు తప్పేలా ఎలా చేయాలన్న విషయం మీద కూడా వారికి శిక్షణ లభిస్తోంది. దర్యాప్తులో భాగంగా భద్రతా దళాలు ఝాన్సీ, కాన్పూర్ నగరాల్లోని పలు మదరాసాల్లో సోదాలు చేశారు. రైళ్లు పట్టాలు తప్పించటం ఎలా అనే అంశంపై ఆన్లైన్లో శిక్షణ ఇస్తున్నారు. ఆ మేరకు పలు వీడియోలను దర్యాప్తు బృందాలు కొనసాగుతున్నాయి. వాటిలో ఇస్లామిక్ అతివాదులు రైళ్లను పట్టాలు తప్పించాలంటూ యువతను రెచ్చగొడుతున్నారు. ఆ పని ఎలా చేయాలన్న విషయాన్ని కూడా వివరిస్తున్నారు. అటువంటి కుట్రకు సంబంధించి ఒక మదరాసా టీచర్ ముఫ్తీ ఖాలిద్ ని పోలీసులు అరెస్టు చేశారు. గత మూడు నెలల్లో ఝాన్సీ, కాన్పూర్ పరిసరాల ప్రాంతాల్లో సబర్మతి ఎక్స్ప్రెస్, కాళింది ఎక్స్ప్రెస్ వంటి రైళ్లను పట్టాలు తప్పించేందుకు చాలా ప్రయత్నాలు జరిగాయి. ఆ ప్రాంతం మీదుగా ప్రయాణించే వందే భారత్ రైలు మీద రాళ్లు రువ్వారు. రైలు పట్టాల మీద సిలిండర్లు, దుంగమొద్దులు, టైర్లు వంటివి పెట్టారు. రైళ్ల పనివాళ్లు లేదా స్థానికులు వాటిని గమనించి సమాచారం ఇస్తుండటంతో పెద్దగా అవాంఛనీయ సంఘటనలేమీ జరగలేదు. వరుస సంఘటనల నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.